హాయ్ అండి, welcome back to my channel. ఇవి వచ్చేసి ఏంటంటే వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఇంతకు ముందు వచ్చినవి ఏంటంటే మేము ఇంకా కర్రీలో కొన్ని వాడామన్నమాట. కొన్ని ఏంటంటే ఇంకా పిల్లలు కూడా తినేసారనమాట. ఇంకా ఇంట్రెస్ట్గా తింటామండి పిల్లలు. ఇంకా పిల్లలు అవనే మేము అవనే ఏంటంటే కొంచెం చిన్న చిన్న కాయలు బాగుంటాయి కదా, పుల్ల పుల్లగా అని చెప్పేసి చెర్రీ కాయలుగా బాగున్నాయి అని చెప్పేసి తిన్నాం అనమాట. ఇంక నేను ఇవి వచ్చేసి ఏం చేస్తానంటే పిల్లలకి స్నాక్స్ కింద పెట్టేస్తాను. కొంచెం శుభ్రంగా క్లీన్ చేసి ఇంకా బా బాక్స్లో పెట్టేస్తాను స్నాక్స్ కింద. పిల్లలు కూడా తింటారులేండి, మొన్న కూడా తిన్నారు బాగానే. ఇంకా స్నాక్స్ కింద పెట్టమని అన్నారు మొన్ననే, ఇంకా నేను పెట్టలేదనమాట. ఇక ఇవి వచ్చేసి ఏంటంటే ఇంకా వేరే తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ వచ్చేసి కొంచెం గార్డెన్ అది బాగా పెట్టారనమాట. గోరు చిక్కుళ్ళు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎలా వచ్చినాయో. ఇక్కడ పక్కన కూడా ఉన్నాయి, ఇప్పుడే వస్తున్నాయి అనమాట. ఈ పక్కన వచ్చేసి చూడండి ఆకుకూరలు అవి ఉన్నాయి పక్కన. ఇటు పక్క వచ్చేసి గోంగూర ఉంది, పాలకూర ఏదో పెట్టినట్టున్నారు. ఇక్కడ చూడండి కాయలు చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఇటువైపు కూడా ఉన్నాయి కాయలు వచ్చేసి, ఇటు గోడంపటికి కూడా ఉన్నాయి. ఏంటంటే ఎత్తు పెరుగుతాయి అనమాట. ఎత్తు పెరిగినప్పుడు ఏంటంటే వంగిపోతాయి అనమాట, ఇలా పడిపోతాయి అనమాట. కొంచెం ఇవేంటంటే ఇంకా ఎత్తు వస్తాయి. ఇక్కడ చూడండి ఎలా వచ్చినాయో కాయలు వచ్చేసి, చాలా బాగా వచ్చినాయి కదండి. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.